TV7 news కి స్వాగతం. నా పేరు స్వాతి. నర్సీపట్నం పెద్ద బొడ్డేపల్లి 12వ వార్డులో ఎన్నికల ప్రచారంలో నర్సీపట్నం వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ కు మహిళలు హారతి ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ఎన్నికల మేనిఫెస్టో అంతా మోసం అని, 2014లో కూడా చంద్రబాబు 600 హామీలు ఇచ్చి అమలు చేయలేదని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి మేనిఫెస్టో మనందరూ కూడా చూసాం. ఇదే మేనిఫెస్టో కూడా 2014 ఎన్నికల్లో కూడా చంద్రబాబు సుమారుగా 600 హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పాలంటే రైతుల యొక్క రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మాఫీ చేయలే, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మొత్తం మాఫీ చేయలే, ఇంటికో ఉద్యోగం అన్నాడు అది ఇవ్వలే, ఇంటికో ఉద్యోగం లేకపోతే నిరుద్యోగితే 2000 ఇస్తా అన్నాడు అది ఇవ్వలే, ఒక ఆడబిడ్డ పుడితే 30,000 అన్నాడు అది లేదు, ముఖ్యమంత్రి అయిపోతే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తాకట్టు పెట్టిన బంగారం కూడా ఇంటికి వస్తుంది లేదు. అంటే ఈ విధంగా ఎన్ని మోసపూరిత వాగ్దానాలు చేశారో అందరూ తెలుసు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్తగా మళ్ళీ 2014లో ఏ విధంగా మోసం చేశాడో మళ్ళీ 2024లో కూడా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు. అందుకని నిన్న మరి హామీలన్నీ కూడా ఇచ్చాడు. పొరపాటున ప్రజలందరూ కూడా ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుంచుకోండి, 2014ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఈ బూటకపు మరి వాగ్దానాలతో వచ్చిన చంద్రబాబుని తిప్పుకోవటాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, అందుకనే మన జగనన్న కూడా కేవలం 2 పేజీల మేనిఫెస్టో అప్పుడు పెట్టి ఎలా పెట్టారు, ఈ రోజు కూడా అలా పెట్టారు. మరి బ్రహ్మాండం మేనిఫెస్టో ఏదైతే సంక్షేమ పథకాలు ఈ 5 సంవత్సరాల్లో మరి ఎక్కడ కూడా పార్టీలు చూడకుండా అందించామో, రేపు రాబోయే రోజుల్లో కూడా అవే పథకాలను మరి కొనసాగిస్తూ మరిన్ని పథకాలు ఇవ్వడానికి జగనన్న సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మరి జగనన్న అంటే ఒక అందరికీ కూడా ఒక నమ్మకం, మరి చెప్పాడంటే చేస్తాడని చెప్పి ఒక నమ్మకంతో ఉన్నారు కనుక ఎట్టి బస్సులు కూడా మరి బూటకవు మరి దాంతో వచ్చాడు కనుక చంద్రబాబు వాళ్ళని తిప్పుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ముఖ్యంగా చూడు ఈరోజు మొన్న కూడా చెప్పాం, ఈరోజు అయ్యన్న పాత్రుడికి 2 భయాలు పట్టుకున్నాయి. దానికి ఉదాహరణ మనం చెప్పాం మొన్న. ఒకటి కేవలం ఒక పి గణేష్ అన్న ఆయన చేత ఒక నామినేషన్ వేయించి ప్రజలను డైవర్ట్ చేసి పి గణేష్ అన్న తెలుగుదేశం పార్టీ నాయకుడి చేత ఆ గుర్తు మీద ఓటు వేయించాలని చెప్పి ఒక దుర్బుద్ధితో మరి అయ్యన్న పాత్రుడు చూశాడు. అవన్నీ ఎంతమంది గణేష్లు వేయించినప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు ప్రజలందరూ కూడా అంత తెలివి తక్కువలు కాదు, ఎక్కడ ఫ్యాన్ గుర్తుందో అక్కడ ఎతికి ఎతికి మరీ కూడా ఫ్యాన్ గుర్తుకు వేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, ఇంకో 2 భయం ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు మొదటి నుంచి కూడా చెప్తున్నాను, అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడంటే చాలా ప్రమాదమైన మనిషి, నరరూప రాక్షసుడు అనే సంగతి మాకంటే అయ్యన్న పాత్రుడు ఎక్కువ తెలుసు. అయ్యన్న పాత్రుడు ఎక్కువ తెలుసు కనుకనే మరి అయ్యన్న పాత్రుడికి డంబీగా ఆయన ఎందుకు వేయించలేదు, పెద్ద కొడుకుని ఎందుకు వేయించలేదంటే ఒకవేళ కానీ పెద్ద కొడుకు చేతగా నామినేషన్ వేస్తే ఆయనే క్యాండిడేట్ అవుతాడు. ఎలాగవుతాడు అనేది అయ్యన్న పాత్రుడికి తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అందుకనే వేయించలేదు. అంటే ఎంతో ప్రజలు ఏ విధంగా నరరూప రాక్షసుడు అంటున్నాడో పెద్ద కొడుకుని, అంతకంటే రాక్షసత్వం ఉన్న సంగతి అయ్యన్న పాత్రుడికి తెలిసే మరి డమ్మీ అభ్యర్థిగా చేయలేదు వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకుని. రేపు రాబోయే రోజులు కూడా వీళ్ళు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని బూటకపు మరి మాటలు చెప్పినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా జగనన్న పథకాలు ఉన్నాయి. ఒకే ఒక మాట చెప్పారు జగనన్న, మీ ఇంట్లో మంచి జరిగితేనే మరి జగనన్న ఆశీర్వదించండి చెప్పన్నారు. ఆ విధంగానే 100కి 100% మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి మహిళ కూడా నియోజకవర్గంలో ప్రతి మహిళ కూడా మరి రేపు జగనన్న గెలిపించుకోవడానికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మరి ఈ విధంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి కష్టపడి పనిచేస్తున్నారు. పార్టీ నాయకులందరూ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. పెద్దలు సన్యాసి భద్ర గారు కానీ ఇంకా పెద్దలు మన చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మొత్తం ఇన్ఛార్జీలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఎట్టి బస్సులు కూడా కేవలం ఒక నర్సీపట్నం టౌన్లోనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 10,000కు పైగా మెజార్టీ వస్తుందని చెప్పి సందర్భం తెలియవచ్చు. టోటల్గా నియోజకవర్గం 30,000 పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.